ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరు మనసవాచ కర్మన కూడా సేవ చేయాలి అంటున్నారు. అంటే మీరు సమయానికి ముందుగా చేరుకున్నారు, మీరు చాలా భాగ్యశాలి ఆత్మలను కూడా బాబా అంటున్నారు. అంటే సమయానికి మీరు వచ్చేసారు, పురుషార్థం చేశారు, చాలా భాగ్యశాలి ఆత్మలు సమయానికి తయారయ్యారు అని అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సెకండ్ సెకండ్ మనస వాచ కర్మను కర్మన చూసుకోవాలి. శివ బాబాకి అయితే చూడటం కష్టమేమి కాదు, చూడడానికి ఆధారం అవసరం లేదు, ఎక్కడి నుండి అయినా చూడగలరు. పాత వాళ్ళకంటే కొత్త వాళ్ళకి మేము చేసి చూపిస్తామనే ఉత్సాహం ఎక్కువ ఉంటుంది కదా. అదే బాబా అంటున్నారు. ఇటువంటి తీవ్ర విద్యార్థులు కూడా ఉంటారు, కొత్త వాళ్ళే అద్భుతం చేయగలరు. ఎందుకంటే సమయం వారికి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. సమయం పరిస్థితులు సహయోగం ఉంది. ఇప్పుడు పురుషార్థం ఎలా చేయాలో పరిస్థితులు కూడా చూపిస్తున్నాయి. పురుషార్థం ఏ విధంగా చేయాలని పరిస్థితులు బట్టి పరిస్థితులు చూపెడుతున్నాయి కదా బాబా. బాబా అంటున్నారు, సమయం పరిస్థితులు సహయోగం ఉంది. ఇప్పుడు పురుషార్థం ఎలా చేయాలో పరిస్థితులు కూడా మీరు పేపర్ కంటే ముందుగానే చేరుకున్నారు, సరైన సమయానికి చేరుకున్నారు. ఇది కూడా మీ సౌభాగ్యంగా భావించాలి. పేపర్ ఇచ్చేటందుకే వచ్చారు కదా, పేపర్ మొదలైతే తలుపులు మూసేస్తారు. మొదట్లో వచ్చిన వారికి వైరాగ్యం ఇవ్వవలసి వచ్చింది. ఈ రోజుల్లో పరిస్థితులే వైరాగ్యం ఇప్పిస్తున్నాయి. మీరు భూమిని తయారు చేయడానికి ఆలస్యం లేదు, జ్ఞానంపై నిత్యమని పక్క బీజం వేస్తే ఫలితం తయారైపోతుంది అని బాబా అంటున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే జ్ఞానంపై ప నిశ్చయమనే పక్కా బీజం వేస్తే అప్పుడు ఫలితం తయారైపోతుంది అంటున్నారు. ఇది ఎలాంటి బీజం అంటే చాలా తొందరగా ఫలితం వస్తుంది.
ఈ బీజం చాలా శక్తిశాలి, కానీ దాన్ని పాలన చేయటం మీ పని. బాబా సర్వశక్తివంతుడే, కానీ పిల్లలకు సంకల్పాలను ఆపుకుని శక్తి కూడా లేదు, స్వయాన్ని కూడా మార్చుకోవటం లేదు. బాబా ఏమిటి, మేము ఏమిటి అని ఆలోచిస్తే మీపై మీకు సిగ్గు వేస్తుంది. వ్యర్థ సంకల్పాలు ఆపుకునే శక్తి కూడా మీకు లేదు అంటున్నారు బాబా. మార్చుకోవటం లేదు. బాబా ఏమిటి, మేము ఏమిటి అని ఆలోచిస్తే మీపై మీకే సిగ్గు వేస్తుంది కదా. మీ నడవడికలో పరివర్తన చే తీసుకురావాలి. మీ వాణి ద్వారా ఇతరులు అంతగా అర్థం చేసుకోలేరు, కానీ మీ పరివర్తన చూసి వారే అడుగుతారు, మిమ్మల్ని ఈ విధంగా తయారు చేసింది ఎవరు అని. ఆ విధంగా మీరు తయారు కావాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.